ప్రస్తుత కాలంలో గూగుల్ మ్యాప్స్ యూజ్ చేయని వ్యక్తులంటూ ఉండరు. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో గూగుల్ మ్యాప్స్ ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇక ప్రతిరోజు రైడింగ్ చేసేవారు, ముఖ్యంగా ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి రైడ్ బుకింగ్ యాప్ వాడేవారు మ్యాప్స్ లేనిదే రోజు గడవదు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు తమకు కావలసిన అడ్రస్ వెతుక్కునేందుకు గూగుల్ మ్యాప్స్ ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది సుదూర ప్రాంతాలు, కొత్త ప్రాంతాలకు వెళ్లేటప్పుడు అక్కడి రూట్స్, షార్ట్ కట్ మార్గాలను తెలుసుకునేందుకు బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళేటప్పుడు గూగుల్ మ్యాప్స్ చాలా రూట్ ఆప్షన్స్ ని కూడా అందిస్తుంది. దీంతో మనం తక్కువ సమయంలోనే మన గమ్య స్థానాన్ని చేరుకునే మార్గాన్ని కూడా ఎంచుకోవచ్చు. అంతేకాదు, దీంతో పాటు అవాయిడ్ టోల్, అవాయిడ్ హైవే వంటి ఆప్షన్ ని కూడా ఉపయోగించుకుని ప్రయాణాన్ని మరింత మెరుగుపరుచుకోవచ్చు. ఇలా మారుతున్న టెక్నాలజీని అనుగుణంగా గూగుల్ మ్యాప్స్ లో కొంగొత్త ఫీచర్లను కూడా జోడిస్తూ ఉన్నారు. ఈ సెర్చ్ ఇంజిన్ లోని అడ్వాన్స్డ్ ఫీచర్లతో మంచి ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ని కూడా పొందవచ్చు. ఇవే కాక గూగుల్ మ్యాప్స్ లో మనకు తెలియని చాలా ఫీచర్లు ఉన్నాయి. ఇంతకీ ఏంటా ఫీచర్, వాటి ఉపయోగం ఏంటి వంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తలు వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం, ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దేశంలో నేటికి మారుమూల ప్రాంతాల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ లేదు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఆఫ్లైన్ మ్యాప్స్ లను డౌన్లోడ్ చేసుకోవడం వలన అంతరాయం లేని నావిగేషన్ లభిస్తుంది. ఇందుకు యాప్ లో మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో సెర్చ్ చేసి డౌన్లోడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఫీచర్ గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఉపయోగపడుతుంది. సాధారణంగా మనం ఏదైనా లొకేషన్ సెట్ చేసుకునేటప్పుడు ప్రివ్యూ మామూలుగా కనిపిస్తుంది. అలా కాకుండా రియల్ టైం లొకేషన్స్ కనిపించాలంటే అందుకోసం రూట్ ప్రివ్యూ పక్కన ఉన్న త్రీ డాట్స్ లను సెలెక్ట్ చేసుకుని శాటిలైట్ ట్రాఫిక్ ఆప్షన్లను సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్ ప్రివ్యూ కనిపిస్తుంది. రద్దీని నివారించేందుకు గూగుల్ మ్యాప్ లో రియల్ టైం ట్రాఫిక్ అప్డేట్స్ ఫీచర్లను కూడా ఉపయోగించుకోవచ్చు. గూగుల్ మ్యాప్ ప్రస్తుత ట్రాఫిక్ పరిస్థితులను విశ్లేషిస్తుంది. ఒకవేళ రద్దీ ఎక్కువగా ఉంటే ఆలస్యం అవుతుందని అనిపిస్తే ప్రత్యామ్నాయ మార్గాలను కూడా సూచిస్తుంది. ఈ ఫీచర్ ముంబై, ఢిల్లీ వంటి రద్దీ నగరాల్లో ఉపయోగించడం వల్ల టైం సేవ్ కూడా అవుతుంది. గూగుల్ మ్యాప్స్ లోని స్ట్రీట్ వ్యూ ఫీచర్ గమ్య స్థానాన్ని చేరుకునేందుకు ముందు దాన్ని గ్రౌండ్ లెవెల్ వ్యూను అందిస్తుంది. ఈ ఫీచర్ ల్యాండ్ మార్క్స్, ఎంట్రన్సెస్ గుర్తించడంలో కూడా సహాయపడుతుంది. దీంతో తెలియని కొత్త ప్రదేశాలను సందర్శించడం చాలా సులభమవుతుంది. మరీ ముఖ్యంగా పట్టణ పరిసరాలను సందర్శించినప్పుడు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు డ్రైవింగ్ చేస్తున్న సమయంలో మీ హ్యాండ్స్ ఉపయోగించకుండా గూగుల్ మ్యాప్స్ ఆపరేట్ చేసేందుకు ఈ వాయిస్ కమాండ్ ఫీచర్ ఉపయోగపడుతుంది. ఇందుకోసం వాయిస్ కమాండ్ యాక్టివేట్ చేసుకోవాలి. హే గూగుల్ అని చెప్పి మీ కమాండ్ ను ఇచ్చి దాన్ని ఉపయోగించుకోవచ్చు.
అయితే గూగుల్ మ్యాప్స్ వాడడం వల్ల ఒక ప్రమాదం పొంచి ఉంది. అది ఏమిటంటే మనం లేదా మన డివైస్ ఎక్కడికి వెళ్తున్నామో అని ట్రాక్ చేస్తూ ఉంటారు. ఏదైనా షాప్ కి వెళ్ళగానే రివ్యూలు తెలపండి అనో, రేటింగ్ ఇవ్వండి అనో మనకి తెలియని మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఇలా మనల్ని గూగుల్ మ్యాప్స్ ట్రాక్ చేయకుండా ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రైవసీ సెట్టింగ్లు. మీ ఫోన్లో గూగుల్ మ్యాప్స్ యాప్ ని ఓపెన్ చేయండి. స్క్రీన్ కుడి ఎగువ మూలలో ఉన్న మీ ప్రొఫైల్ పైన నొక్కండి. అక్కడ మీకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో your time line అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి. టైమ్ లైన్ ని నొక్కితే తర్వాత కుడి వైపున ఉన్న మూడు చుక్కలను క్లిక్ చేసి లొకేషన్ ప్రైవసీ సెట్టింగ్లకు వెళ్ళండి. దీని తర్వాత యాప్లోని లొకేషన్ సెట్టింగ్లలో టైమ్ లైన్ ఆన్ ఫీచర్లో ఉంటే వెంటనే ఆ సెట్టింగ్ ను ఆఫ్ చేయండి. మీరు దీన్ని చేయకుంటే గూగుల్ మ్యాప్స్ మీరు ఎక్కడికి వెళ్లారనే దాని గురించి ఎప్పటికప్పుడు మీ సమాచారాన్ని ట్రాక్ చేస్తూనే ఉంటుంది. ఈ సెట్టింగ్ ని ఆఫ్ చేసిన తర్వాత గూగుల్ మ్యాప్స్ ను మీ లొకేషన్ హిస్టరీని సేవ్ చేయదు. అంటే మీరు ఎక్కడ ఎప్పుడు వెళ్లారో గూగుల్ మ్యాప్స్ కి కూడా తెలియదు.